Hi friends, welcome to our channel Telugu Muchata. Vrithika Sher ఈ పేరు తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగు, తమిళం మరియు కన్నడ చిత్రాల్లో నటించి ఎంతో మంది ప్రేక్షకులను సంపాదించుకున్నారు. అలాగే టాలీవుడ్ హీరో వరుణ్ సందేశ్ ను ఈ భామ పెళ్లాడారు. అలాగే ప్రముఖ reality show Bigg Boss Telugu 3లో కూడా ఈ జంట కంటెస్టెంట్ గా పాల్గొని ఎంతో క్రేజ్ ను సంపాదించుకున్నారు. తెలుగులో జుమ్మందినాదం, భీమిలి కబడ్డీ షర్టు, పడ్డానండి ప్రేమలో మరి పెళ్లి సందడి వంటి సినిమాలో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. అయితే తాజాగా వ్రితికా షేర్ క్రిస్మస్ వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంది. తన ఫ్రెండ్స్ నిహారిక అలాగే మరికొంతమంది ఫ్రెండ్స్ తో ఈ క్రిస్మస్ వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంది. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక 11 సంవత్సరాలకే చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు వ్రితికా షేర్. ఆ తర్వాత బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చి కన్నడ చిత్రం అంతు ఇంతు ప్రీతిబంతు సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అయితే జుమ్మందినాదం, భీమిలి కబడ్డీ జట్టు చిత్రాలతో సహాయ నటిగా నటించారు. ప్రేమ ఇష్క కాదలని తెలుగు సినిమాలో ప్రధాన పాత్ర పోషించారు. ఇక పడ్డానంటే ప్రేమలో మరి చిత్రంతో హీరోయిన్ గా కనిపించారు. అయితే ప్రస్తుతం వ్రితికా షేర్ కు సంబంధించిన కొన్ని ఫోటోలు నటన తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.